దేవుని యొక్క వాక్యము చేత, సత్యము చేత, సాక్ష్యము చేత వారిని అభివృద్ధిలోకి నడిపించుచు సర్వ సత్యములో నిలబెడుతూ ఉన్న ఆత్మలే ఈ యొక్క నక్షత్రాలు. వీరు దేవుని దూతలు. వీరు దేవుని యొక్క ప బిడ్డల పరిచారకులు, సంఘములో ఉన్న ఆత్మలకు పరిచారకులు. వీరిని ప్రభువు దూతలుగా కూడా అభివర్ణిస్తూ పౌలు భక్తుడు తన యొక్క వాక్యములో వివరించి ఉన్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటి పద్నాలుగు ప్రకారము వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? పౌలు భక్తుడు, అపోస్తులు, గొప్ప గొప్ప భక్తులు, ప్రవక్తలు అందరూ కూడా ఈ లోకమునకు పంపబడ్డారు. ఎందువల్ల పంపబడ్డారు? వారు అనేకులను నశించిపోతున్న వారు రక్షణ పొందునట్టు, శిక్ష నుంచి తప్పించబడినట్టు, ఉచితముగా తన కృప ద్వారా అనుగ్రహించనున్న స్వాస్థ్యమును పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులు, దేవుని దాసులు, దేవుని యొక్క ఆత్మలు, వీరే దూతలు. ఆలోచన చేద్దాం. ఈ రోజున మనకు దూతలు ఉన్నారు. ఒక్కొక్క దేవుని అందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలిగా ఉండి రక్షించును. అది నిజమే అయినప్పటికీ ఆత్మలను కాయుచు సంఘములో పనిచేస్తున్న పరిచారకులు వారు కూడా నక్షత్రముల వలె ఉన్నారు. వారు పరిచర్య చేస్తూ పరిచారకులుగా ఉన్నారు. ఈ రోజున ఆలోచన చేద్దాము. దేవుని యొక్క మహిమను పొందబోవుటకు, స్వాస్థ్యమును సంపాదించుకున్నటకు, సర్వ సత్యములోకి నడిపించుచు వారిని కాయుచు ఉన్నవారు దేవుని యొక్క భక్తులు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. అందువల్ల ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభువు తన